Audio Jungle. Audio Jungle.
ఆదాము హాస్పిటల్ ఇంకా
మైండ్ స్లోగా పోనీరా, చూసుకోండి, కూర్చోండి.
మా పేరు వచ్చేసి అమ్ములు, మా బాబు పేరు వచ్చేసి చాద్విక్ రాజు అనేసి. తెల్లారి ఒక ఏడున్నర ఎనిమిదికి ఉంటుంది.
ఏ ఏ ఊరు? ఊరు
మా ఊరు వచ్చి గంటా ఊరు. మేమంతా ఇంట్లో బయటే ఉంటున్నాము. మా బాబు వచ్చేసి ఆడుకుంటా ఉన్నాడు. అది ఎక్కడి ఇంకా వచ్చిందో లేదో తెలీదు. అది కుక్క వచ్చి బిడ్డను హఠాత్ కొరికింది. మా ఇంటి అయినా అందరూ అక్కడే ఉన్నాము. త్వరగా వెళ్ళి ఆ కుక్కను లాగేసి కాపాడుకున్నాము. కొంచెంలో పోయింది మా బాబుకి ప్రాణాపాయము. దయచేసి ప్రభుత్వం చర్య తీసుకోండి. ఎక్కువ ఒక్కొక్క వీధికి ఒక పది, మా ఇంటి ముందరే ఒక పది కుక్కలకు పైన ఉంటాయి. దయచేసి చర్య తీసుకోండి. ఇలాంటి బిడ్డలకి ఆదరణ ఇవ్వండి, కాపాడండి. ప్రతి ఒక్క తల్లికి ఒక ధైర్యాన్ని దయచేయండి అని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
మా అన్నం.
మాది దొండకాయల రోడ్డు. మా అబ్బాయి.
సౌండ్ సౌండ్ చెప్తారా సార్?
ఆ, కుక్క కరిచి ఈ మధ్యకాలంలో ఈ వారం రోజుల్లో సివియర్గా ఇంజురీ అయిన పిల్లలు ఇద్దరు అడ్మిట్ అవ్వడం జరిగింది. ఈ చుట్టుపక్కల విలేజెస్ నుంచి, డిఫరెంట్ విలేజెస్ నుంచి. వాళ్ళకి కేటగిరీ త్రీ గ్రేడ్ బైట్స్ ఉన్నాయి. అంటే హెడ్ మీద, ఫేస్ మీద ఉన్నది చాలా ఎక్కువ లాసరేషన్స్, కుట్లు పడే విధంగా ఉన్నాయి. ఒక అబ్బాయికి అయితే సబ్ కంజంక్టైవల్ బ్లీడింగ్, అంటే కంట్లో బ్లీడింగ్ కూడా అయ్యింది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం కుక్కల విషయంలో. పిల్లల్ని బయటకు పంపించడము. యాక్చువల్లీ ఆ మదర్ చెప్పడం ఏంటంటే బాబుని టాయిలెట్ పర్పస్ బయట కూర్చోపెట్టింది, ఆ టైంలో వచ్చి కుక్క కరిచేసింది. సో అట్లాంటి విషయాల్లో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలని ఇందు మూలంగా కోరుతున్నాను ప్రజలందరినీ. ప్లస్ బయట బయట కుక్కలు ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే మనం వాటి జోలికి పోకపోయినా అవే వచ్చి కరిచేసే పరిస్థితి ఉంది.
డైలీ మీకు ఎన్ని కేసులు వస్తున్నాయి?
అందులో చిన్నపిల్లల్ని వదిలేస్తే మనం ఈ మధ్యలో వీడియోస్ కూడా చూస్తున్నాం, చాలా ప్రాణాంతకమైన పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి పిల్లల్ని ఒంటరిగా దయచేసి పంపించొద్దండి బయటికి. డైలీ అంటారా, డైలీ మాకు New cases ten to fifteen వస్తున్నాయండి. వాటన్ వాళ్ళందరికీ కూడా ఏఆర్వి డోసెస్ ఫైవ్ డోసెస్ వేయాలి. యాంటీ రేబీస్ వ్యాక్సిన్ మాకైతే అవైలబుల్ ఉంది. సో ఈ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఒక్కొక్కటి సుమారుగా eight hundred to nine hundred rupees అవుతుంది. సో ఒక్కొక్క పర్సన్కి ఐదు డోసులు వేయాలి. అంటే సుమారుగా నాలుగున్నర వేల రూపాయలు మెడిసిన్ వాళ్ళకి ఓన్లీ ఏఆర్వీఏ నాలుగున్నర వేలు అవుతుంది. దాంతోపాటు మళ్ళీ యాంటీబయాటిక్, టీటీ ఇంజెక్షన్స్ అవన్నీ ఇస్తాము. సో ఓన్లీ ఆ ఏఆర్వీకే ఒక పర్సన్కి మేము సుమారుగా ఒక ఐదు వేల రూపాయలు మెడిసిన్ ఇవ్వాల్సి వస్తుంది. సో రోజుకి కొత్త కేసులు పదిహేను వస్తాయి. అది కాకుండా పాత కేసులకు పదిహేను, ముప్పై మంది దాకా ఏఆర్వీ డోసులు రోజుకి మాకు ఖర్చు అవుతుంటుంది. సో ఇది కాకుండా ఇమ్యూనోగ్లోబులిన్ అని ఉంది. అంటే పిచ్చి కుక్క కరిచిందనే డౌట్ ఉన్నా, లేదంటే ఇట్లా గ్రేడ్ త్రీ ఉంటే కూడా అది నాలుగున్నర వేల రూపాయలు ఇంజక్షన్, ఒక ఇంజక్షనే నాలుగున్నర వేల రూపాయలు అది ఒక పర్సన్కి వేస్తామన్నమాట. అది కూడా మేము బడ్జెట్లో, మాకంటే లిమిటెడ్గా ఇంత బడ్జెట్ అనేసి గవర్నమెంట్ ఇస్తుంది. ఆ బడ్జెట్లో మాకు ఏ అవసరాలు ఉంటాయో అవే తెచ్చుకోవాలి. సో మేము మ్యాక్సిమమ్ ఈ కుక్క కరిచిన దానికోసమే ఎక్కువ శాతం డబ్బులు ఖర్చు పెట్టవలసి వస్తుంది. సో అందరూ అప్రమత్తంగా ఉండాలని ఇందు మూలంగా మేము ఎంచుకుంటున్నాం.
తాగలేదు పాలు.
మా అబ్బాయి ఆడుకునే కిందకు వచ్చినాడు.
మూత్రం పోసిన అంటే ఇది పెట్టదు.
కిందకు వస్తే ఆ ఏరియాలో కుక్కలు చాలా ఉన్నాయి.
పద పద పద.
పిల్లల్ని పంపించాలంటే కూడా చాలా భయం. అప్పుడు జస్ట్ కిందకి దిగి వచ్చినాడు. ఏ కుక్కలు వచ్చి అట్టే పట్టి మూతి పీకేసినాయి. ఎగిరి పైకి వచ్చి మూతి పట్టి పీకేసినాయి.
ఎన్ని కుక్కలు?
ఒక చాలా ఉన్నాయి కుక్కలు. కుక్కు కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఆ వీధి అక్కడ దండుపల్లి రోడ్డు అది మొత్తము కుప్పలు కుప్పలు ఉన్నాయి కుక్కలు. చాలా ఎక్కువ ఉన్నాయి. పిల్లలు కూడా ఎక్కడికైనా పంపించాలంటే కూడా చాలా భయము. అప్పుడు జస్ట్ దిగి వచ్చినాడు, రోడ్డు ఇంటికి వచ్చినాయి, అట్టే పీకేసినాయి కుక్కలు. చాకోని కుక్కలు కూడా వదిలేస్తారు అక్కడ. కొంచెం కూడా రెస్పాన్స్ అని లేదు. మేము పోయి అడిగితే మా మీద గలాటకు వచ్చినారు వాళ్ళే. సరే ఇది గలాట ఆడుకునే టైం కాదనేసి నేను బాబుని తీసుకొని వచ్చేసినాను. వచ్చి ఐదు రోజులైంది. ఇంతవరకు కూడా వాళ్ళు ఏమి మీ పిల్లడికి ఎట్లుంది ఏమని రెస్పాన్స్ కూడా లేదు.